నమస్తే ఫ్యామిలీ మ్యాన్స్, ఏంద్రా కోడి తలకాయలు చూపిస్తున్నాం అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, కోడి తలకాయలు పులుసు అయితే చేయబోతున్నాను. చాలామంది చేసుకొని ఉంటారు, కానీ నేనైతే చేసేది మాత్రం కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఎందుకంటే పెళ్ళాన్ని తిట్టినప్పుడు, అలాగే పుట్టింటికి పోయినప్పుడు చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. కాస్తంత పసుపు వేసుకుని నీళ్ళలో బాగా మరగబెట్టుకోండి తలకాయల్ని. ఆ తర్వాత ఏం చేయాలో తెలుసు కదా, మసాలా ఇంగ్రీడియంట్స్ కాస్తంత కొబ్బరి, చున్నుల్లిపాయలు, అల్లం, ఎర్రమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకోమాకండి, ఎందుకంటే ఎర్రమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ ఎక్సలెంట్గా వస్తుంది. అందుకని పచ్చిమిరపకాయలు స్కిప్ చేసేయండి, ఎర్రమిరపకాయలు బాగా వేసుకోండి. ఎర్రమిరపకాయలు వేసుకున్న తర్వాత తెలుసు కదా, మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత టమాటాలు కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకోండి, పెద్దవి చేసుకోకండి. తర్వాత బాండీ పెట్టుకొని, బాండీ ఏంద్రా కడగలేదు అనుకుంటున్నారా? కడగాల్సిన అవసరం లా, కడిగితే ఫ్లేవర్ పోద్ది, చికెన్ ఫ్లేవర్ అయితే పోయిద్ది. ఆ తర్వాత మనం మెత్తగా పట్టుకున్న మసాలా వేసుకొని నూనెలో బాగా తిప్పుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కోడి తలకాయలు వేసుకొని మనం పెట్టుకున్న బాండీలో మసాలాలు నీట్గా మునిగేటట్టు పెట్టుకొని బాగా గంటితో 2-3 సార్లు తిప్పుకొని ఆ తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని పైన ప్లేట్ వేసుకున్నాం అనుకో, ఆవిరికి బాగా ఉడుకుతాయి. అన్నట్టు మర్చిపోయానండు, కోడి తలకాయలు బాగా ఉడకబెట్టండి, లేదంటే పైన జుట్టు ఉంటుంది కదా, దాన్ని చిలకడ అంటాం, అది కరకరలాడుతూ ఉంటుంది. మీకు ఇక్కడ డౌట్ రావాలే, ఏంద్రో చికెన్ కూడా వచ్చింది అనుకుంటున్నారా? కోడి తలకాయలు ఎక్కడ సరిపోతాయండి, అందుకని చికెన్ కూడా తెచ్చాం. ఆ తర్వాత చూసారా, పెరిగేసుకోండి, నీట్గా మళ్ళీ కలిపుకొని పెట్టుకోండి. ఆ తర్వాత శుభ్రంగా కరివేపాకు, కొత్తిమీర రెండు కలిపేసుకొని నీట్గా కలిపుకొని ఆ తర్వాత టమాటాలు వేసుకొని మళ్ళీ ఇంకొద్దిగా నీట్గా కలుపుకొని బాగా మగ్గనిచ్చిన తర్వాత
బా నిజం చెప్తే నమ్మరు కానీ ఫ్రెండ్స్, స్మెల్ ఉంది, స్మెల్ కూడా కనపడేది వినపడేది, స్మెల్ వచ్చేది అయితే చాలా బాగుండు. అబ్బా, నా నోటితో నేనేం చెప్పలే, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అసలు నాకైతే, అంత స్మెల్ అయితే వస్తుంది. అబ్బా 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 అబ్బా, కుకింగ్ చూసారు అట్టయిందో ఒక్కొక్కటి. What smell, కడుపు నిండిపోతుంది ఫ్యామిలీ ఫ్రెండ్స్, కడుపు నిండిపోతుంది.
చూసారు ఎంత బాగా కుక్ అయినాయి కోడి తలకాయలు. ఆ తర్వాత తెలుసు కదా నేనేం చేస్తాను, కక్కురు తాపుకోలేక ముందుగానే ప్లేట్లో వేసేసుకొని అందరికాడికి ముందుగానే ఒక పట్టు పట్టేసా. ఎక్సలెంట్గా ఉంది కోడి తలకాయ అయితే. మీకు కానీ నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోమాకండి. మరిన్ని కొత్త వంటకాలు కావాలంటే నా ఛానల్ ఫాలో అయిపోండి ప్లీజ్.